Sir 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 అంటే డిప్యూటీ తల్లేస్తాను మీరు.
అటు కాదండి, అటు కాదండి. వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళిపోండి.
కొంచెం ఇలా జరగండి. ఇటు చూడండి సార్, సార్ గురుగారు అలా వేసేసాక నుంచుని ఇలా చూడండి కొంచెం చాలు.
సార్ ఇంకొకసారి ఏంటి సార్? సార్ ఇంకొకసారి వేయండి సార్.
ని రద్దుపరిచి ఎక్సైజ్ శాఖని పునరీకరణ చేసినందుకు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఎంతో సుదినం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రి, గనులు భూగర్భ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు కలిసి తీసుకున్న నిర్ణయం ఎస్ఈబిని రద్దుపరిచి ఎక్సైజ్ శాఖని పునరేకీకరణ చేయడం జరిగింది. ఆ జీవోలు వచ్చిన సందర్భంగా ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మా శాఖ మంత్రులకు మేము ఉడతాభక్తిన పాలాభిషేకం చేసుకోవాలని చెప్పేసి, క్షీరాభిషేకం చేయాలని చెప్పేసి రాష్ట్రం అంతా కూడా నిర్ణయించుకున్నాము, డిపార్ట్మెంట్ అంతాను. దానికి అనుగుణంగానే భీమవరంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సిబ్బంది, భీమవరం డిస్ట్రిక్ట్ ఆఫీసులో ఉన్నటువంటి వాళ్ళు అంతా కూడా ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, మా శాఖ మంత్రుల వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు 2020 సంవత్సరం మే 10వ తేదీన జియో నంబర్ 41, అది మాకు ఒక చీకటి జీవో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పట్ల ఒక చీకటి జీవో. కనీసం సిబ్బందితోటి కానీ ప్రజలతోటి కానీ ఎవరితోనూ చర్చించకుండా అప్పటి ప్రభుత్వం ఏకపక్షంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని నిట్టనిలువునా చీల్చింది. 70% సిబ్బందిని ఎస్ఈబిలోకి పంపించింది. అది కూడా శాండ్లు, తర్వాత రెడ్ శాండ్ల్వుడ్, ఎర్రచందనం, గ్యాంబ్లింగు, తర్వాత ఎక్సైజు, ఇన్ని నిబంధనలు అన్ని చట్టాలను వీళ్ళు చూడటం కోసమని ఎస్ఈబిని ఏర్పాటు చేశారు. కానీ వాటిలో ఏది కూడా రిజిస్ట్రేషన్ పవర్స్ కానీ ఇవి కూడా మాకు ఇవ్వలేదు. శాండ్ సంబంధించి కానివ్వండి, ఫారెస్ట్ సంబంధించినటువంటి ఎటువంటివి కూడా మాకు పవర్స్, రిజిస్ట్రేషన్ పవర్స్ ఇవ్వకుండా ప్రభుత్వం వాళ్ళు అనుకున్నటువంటి ఏ విధంగా అయితే సెబ్ని ఏర్పాటు చేసి వాళ్ళ లక్ష్యాలని సాధించుకున్నారో డిపార్ట్మెంట్ని అయితే నలిపేశారు. అదేవిధంగా దానివల్ల ఏమైందంటే ప్రభుత్వ రెవెన్యూ పడిపోయింది. చుట్టుపక్కల నుంచి ఇబ్బడి ముబ్బడిగా నాన్ డ్యూటీ పెయిడ్ లెక్కర్ అనేది వచ్చింది. అలాగే చాలా ఏరియాల్లో నాటు సారాయి కూడా విజృంభించింది. రేట్లు ఎప్పుడైతే పెరిగిపోయినాయో 255 రూపాయలు ఉన్నటువంటి బాటిల్ని 200 రూపాయలకి అమ్మారు. దానివల్ల ఏమైందంటే యువత అంతా కూడాను గతంలో 100 రూపాయలకి బీర్ బాటిల్ దొరికేది, దాన్ని ఒకేసారి 200, 250 రూపాయలు చేయడం వల్ల వాళ్ళు మత్తు పదార్థాలు, గంజాయి, ఇతర మత్తు పదార్థాల వైపుకి వెళ్ళటం జరిగింది. యువత నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ప్రభుత్వం రెవెన్యూ పోయింది. గంజాయికి హబ్గా ఏపీ అనేటువంటి తయారైంది. గతంలో ఇదే సిబ్బందితోటి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్న సిబ్బందితోటే మనం నవోదయం అనేటువంటి కార్యక్రమం చేపట్టి ఆ రోజుల్లో ప్రభుత్వం నవోదయం కార్యక్రమం చేపట్టి ఎక్కడా కూడా జీరో నాటు సారా అనేది లేకుండా చేయడం జరిగింది. అలాగే గంజాయి మీద కూడా తోటల మీద దాడులు చేసి గంజాయిని మొక్క రూపంలోనే నిర్మూలించడం జరిగింది. మళ్ళీ తిరిగి అదే విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వ రెవెన్యూని పెంచేదానికోసం మేము అహర్నిశలు కష్టపడతామని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున హామీ ఇస్తున్నాం.
సార్, గత
అదేవిధంగా మా శాఖని గుర్తించి గతంలో ఎక్సైజ్ శాఖ మంత్రికి పనిచేశారు కొల్లు రవీంద్ర గారు. మళ్ళా ఆయనకే రెండోసారి ఎక్సైజ్ శాఖ మంత్రులు ఇవ్వడం అనేటువంటిది నిజంగా మాకు అందరికీ అదృష్టం. అలాగే మా ఎక్సైజ్ బిడ్డ కొణిదెల వెంకటరావు గారి బిడ్డ అయినటువంటి ఆయన మా డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ చేశారు. వారి బిడ్డ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కావడం నిజంగా మా డిపార్ట్మెంట్లో మా అబ్బాయే పవన్ డిప్యూటీ సీఎం అయిన ఆనందం మాకు కలిగింది. మేము ఆయన కలిసి కూడా అదే చెప్పాం, మా డిపార్ట్మెంట్ బిడ్డ వాళ్ళు డిప్యూటీ సీఎంగా అయ్యారు, కనీసం మీరన్నా మా బాధను పట్టించుకున్నాయంటే నేను సీఎం గారితో మాట్లాడి తప్పనిసరిగా సెబ్ను రద్దు చేసేటువంటి దిశగా మేము అడుగులేస్తామని చెప్పారు. దాన్ని సాకారం చేశారు. అదేవిధంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అయినటువంటి ముఖేష్ కుమార్ మీనా గారు, ఆయన గతంలో ఎక్సైజ్ శాఖకి 2 సార్లు కమిషనర్గా పనిచేయటం, ఇవాళ అదే మీనా గారు మాకు ప్రిన్సిపల్ సెక్రటరీకి రావడం మా అంద అదృష్టం. ఎందుకంటే సెబ్ అనేటువంటిది మనం ఏదో 6 నెలలకు సంవత్సరానికి అవుతుందేమో అనుకున్నాం తీసేయటం, కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లోనే ఇది జరగడం నిజంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
నిశాంత్ కుమార్ గారు, ఆయన కూడా అహర్నిశలు ఈ ఫైళ్ళన్నీ మూవ్ చేసి సెబ్ ఏర్పాటు వల్ల ఎటువంటి నష్టం జరిగింది ఏమిటి ఇవన్నీ కూడా అసెంబ్లీలో ప్రజెంటేషన్ కానీ ఇవన్నీ చేసి ఈరోజు ఎస్ఈబిని రద్దు చేయడంలో ఆయన కృషి కూడా చేశారు. అదేవిధంగా మా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ అసోసియేషను, అలాగే ministerial staff association, executive officer association, gazetted officers, మొత్తం 4 అసోసియేషన్లు కూడా ఈ ఉన్నటువంటి సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని ఈ విధంగా సహకారం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే పత్రికాముఖంగా తెలియజేసేది ఏంటంటే, తప్పనిసరిగా మా మీద పెట్టినోడు నమ్మకం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కష్టపడి పనిచేస్తుంది, వాళ్ళు ఈ మత్తు పదార్థాలు కానివ్వండి లేకపోతే సారాయి కానివ్వండి వీటన్నిటిని నిర్మూలిస్తారు అనేటువంటి సీఎం గారు మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా కష్టపడి పనిచేస్తామని అందరికి కూడా హామీ ఇస్తున్నాం.
సార్ అప్పుడు
ఎక్సైజ్లోనే ఉండేదండి అది. అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఒకటే కాదు, excise, police, forest, narcotic board వీళ్ళందరిది బాధ్యత అది. కానీ అప్పుడు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు సారు సీఎంగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా ప్రతి అక్టోబర్ నవంబర్ నుంచి అంటే మొక్కగా 120 రోజులు నేల మీద ఉంటుంది అది. ఆ దశలో మనం కొట్టినట్టయితే మనకి ప్యాక్ అయిపోయేసి 100 లారీల్లో 1000 లారీల్లోనూ కారులోనూ వెళ్ళే పరిస్థితి ఉండదు మనకి. 120 డేస్ సుమారుగా మనకి నేల మీద ఉంటుంది కాబట్టి ఆ టైంలో నిర్మూలించడమే సరైన విధానం కింద అప్పట్లో తీసుకోవడం జరిగింది.
అంటే లాస్ట్ 5 ఇయర్స్లో గంజా బాగా డెవలప్ అయింది.
దానికి అనేక కారణాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఏంటంటే ఈ రేట్స్ కూడా చీప్ లిక్కర్ రేట్లు, బీర్ రేట్లు అవన్నీ కూడా పెరగడం వల్ల వాళ్ళు తక్కువ రేటుకి మత్తు వస్తుంది కాబట్టి యువత ఎక్కువగా అటువైపు మళ్ళారని డిపార్ట్మెంట్ అనండి.
మధ్య రేట్లు,
అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సరిగా వినియోగించుకోకపోవడం వల్ల, ఉపయోగించుకోవడం వల్ల ఇప్పుడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఇప్పుడు మేము సీనియర్స్ ఆఫీస్ అందరూ కూడా 30 30 30 30 సంవత్సరాల సర్వీస్ ఉంది వాళ్ళు. వీళ్ళ యొక్క సర్వీసులు సేవలన్నింటిని పక్కన పెట్టేసేసి కేవలం జీతాలు ఇవి డ్రా చేయడం కోసం మమ్మల్ని వాడుకోవడం జరిగింది.
ఇసుక ర్యాకులు కానీ
దానివల్ల ప్రభుత్వం ఆశించినటువంటి ప్రయోజనం ఇక్కడ రాలేదని మేము భావిస్తున్నాం.
కొత్త పాలసీకి సంబంధించిన విధి విధానాలు ఏమైనా వచ్చినాయి సార్ మీకు?
ఇంకా రాలేదండి, పాలసీ తయారు చేస్తున్నారు, బహుశా క్యాబినెట్లో రావచ్చు అని చెప్పేసి.
Okay sir.